హలో అండి, welcome to my channel. ఈరోజు తమ్మునేలు చూసే ఉంటారు, 1 గ్రామ్ గోల్డ్లో ట్రెండింగ్గా ఉన్నటువంటి బీడ్స్ జ్యువెలరీ అండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్లో ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి. పక్కన ఆప్షన్ ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈరోజు వీడియో కొంచెం లెంత్ వీడియో ఏం కాదండి, చిన్న వీడియో. అంటే పోయినసారి ఇంతకుముందు చెప్పినట్టుగా జ్యువెలరీలో డిఫరెంట్ టైప్లో ఉందంటే ఈరోజు ఏంటంటే 1 గ్రామ్ గోల్డ్లో బీడ్స్ జ్యువెలరీ అనమాట. నెంబర్ 1 క్వాలిటీతో ఉన్నటువంటి మంచి డిజైన్తో ఉన్నటువంటి బీడ్స్ కూడా మనకి రంగు పోవడం అట్లాంటివి ఏం లేకుండా మంచి క్వాలిటీతో ఉండేటువంటి జ్యువెలరీ అనమాట. అది హారం 3 స్టెప్స్లో ఉంటుంది. తర్వాత బ్యాంగిల్స్, మెటల్ బ్యాంగిల్ మీద సిల్వర్ డిజైన్, లీఫ్ డిజైన్తో ఉన్నటువంటిది. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇది ఎల్లో కలర్ వేసి దాని మీద బీడ్స్ బ్యాంగిల్స్కి లీఫ్ డిజైన్ ఇచ్చినటువంటిది అనమాట. చాలా ఎక్కువ కాలమే ఉంటుందండి. తొందరగా రోజు డైలీ వేర్ యూస్ చేసినా ఏ ఇబ్బంది ఉండదు. లోపల ఎల్లో కలర్ ఇచ్చేసి పైన లీఫ్ డిజైన్తో ఇచ్చారు. షైనింగ్గా ఉంటుంది అనమాట, ఫుల్ షైనింగ్తో ఉంటుంది. ఇంకా 1 గ్రామ్ గోల్డ్ చైన్కి వచ్చేటప్పటికి ఇది 3 స్టెప్స్తో ఉంటుందండి. ఇక్కడ పైన ఏమో మహాలక్ష్మి అమ్మవారిది రూపు ఉంటుంది, లక్ష్మీ అమ్మవారి రూపు ఉంటుంది. రెండు వైపులా లక్ష్మీ అమ్మవారి రూపుతో ఉండి 3 స్టెప్స్ ఉంటుంది. అంటే వెనకాల మనకి హుక్స్ కానీ ఇది కానీ లేకుండా, చైన్ అన్నది లేకుండా వెనకాల కూడా బీడ్స్తోనే ఉంటాయి. ఇది వెనక భాగానికి అనమాట. ఇది వెనక భాగంలో ఉండేటువంటిది. రెండు వైపులా కూడా లక్ష్మీ అమ్మవారి రూపుతో ఉంటుంది. వెనకాల మనకు హుక్ ఏమి ఉండదండి, మొత్తం ఇది కూడా బీడ్స్తో ఉండేటువంటిది. ఇంకా ఇది లెంత్ పొడవుగానే ఉంటుంది అనమాట. మనకి శారీ మీద కానీ డ్రెస్ మీద కానీ ట్రెండింగ్లో కూడా ఉన్నటువంటి జ్యువెలరీ ఇది.
3 స్టెప్స్ ఉంటాయి. ఇది 3 ప్యాటర్న్లతో ఉన్నటువంటి 3 స్టెప్స్తో ఉన్నటువంటి మూడు లేయర్లుగా ఉండేటువంటి బీడ్స్ చైన్ అండి. పొడవుగా ఉంటుంది. శారీ మీద కానీ డ్రెస్ మీద కానీ అన్నిటికీ కూడా చాలా బాగా నప్పుతుంది. వెనకాల కూడా దీనికి హైలైట్ ఏంటంటే వెనకాల హుక్స్ కానీ రింగ్స్ కానీ లేకుండా వెనకాల కూడా బీడ్స్తోనే ఇచ్చారు. 3 లైన్స్ ఉంటాయి, 3 స్టెప్స్తో ఉంటాయి. అంటే 3 కూడా పొడవు, అంటే పొడవు ఎక్కువ, దానికంటే కొంచెం తక్కువ పొడవు, తర్వాత ఇట్లా 3 స్టెప్లను మీడియం, లాంగ్, షార్ట్, అంటే ఉన్న పొడవులో అట్లా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఉన్నటువంటి దాంట్లో ట్రెండింగ్గా ఉన్నటువంటిది 1 గ్రామ్ గోల్డ్. ఈ బీడ్స్ కూడా ఊడి బయటికి రావటం అనేటువంటిది ఉండదండి. అన్ని వైపులా కూడా బీడ్స్ని కవర్ అయిపోయి ఉంటాయి అన్నమాట. బయటికి రావటం, పడిపోవటం, ఊడిపోవటం అనేటువంటిది ఉండదన్నమాట. ఇట్లా 3 స్టెప్స్ 3 లేయర్స్తో ఉన్నటువంటి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో బీడ్స్తో ఉన్నటువంటి చైన్ అనమాట ఇది. ఏ కలర్ శారీ మీదకైనా డ్రెస్ మీదకైనా చక్కగా బాగా నప్పుతుందండి. ఇంకా ఇదండి ఇవాళ వీడియో. చిన్న చిన్న వీడియోనే, కాకపోతే బీడ్స్తో ఉన్నటువంటి జ్యువెలరీ నెక్స్ట్ వీడియోలో చేస్తానని చెప్పాను కదా, దానికి సంబంధించినటువంటిది, దాంతోపాటు బ్యాంగిల్స్ సంబంధించినటువంటి వీడియో. ఇదైతే ట్రెండింగ్గా ఉన్నటువంటి చైన్స్లో నెంబర్ 1 క్వాలిటీ అనమాట. క్వాలిటీలోను డిజైన్లోను కూడా చాలా బాగుంటుంది. చిన్న మనకి స్కూల్ నుంచి కాలేజ్ నుంచి అందరికీ కూడా, పెద్ద ఏజ్ వాళ్ళకు కూడా చాలా బాగా నప్పుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయమని చెప్పండి. మీకు ఎటువంటి జ్యువెలరీస్ కావాలన్నా సరే ఆన్లైన్ ద్వారా పంపించబడుతుంది. త్రూఅవుట్ ఆన్లైన్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. 100% రిఫండ్ అండ్ ఎక్స్చేంజ్ ఉంటుంది. మీకు ఎలాంటి జ్యువెలరీ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching video. Thank you for all.